హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి నిన్న చూపించాను కదండి బిట్స్ అయితే 1 మీటర్ 90 to 1.1 వరకు ఉండే బిట్స్, అంటే మీటర్కి ఒక 10 తగ్గొచ్చు పెరగొచ్చు. ఇవైతే కొన్ని అయితే మిగిలినాయండి, ఆల్ కలర్స్ అయితే లేవు. ఇదిగోండి ఇవి మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా పైపింగ్కి లైనింగ్కి అలా ఉపయోగపడేటట్టు అయితే యూస్ చేసుకోవచ్చండి. 20 అబోనే ఉన్నాయి. ఓకేనా? ఈ 20 బిట్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే 20 to 23 వరకు ఉన్నాయండి. ఇవి మొత్తం కావాలి అనుకుంటే 800 విత్ ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తానండి, ఎందుకంటే లాస్ట్వి కాబట్టి. ఓకేనా? 800 అంటే 750, నాకు షిప్పింగ్ 70-80 రూపీస్ పడుతుంది. 800 విత్ షిప్పింగ్తో ఎవరికైనా కావాలి అనుకుంటే పంపిస్తానండి. 20 అబోనే ఉన్నాయి, 23 వరకు అయితే ఉన్నాయండి. ఓకేనా? మళ్ళీ ఇవి పిక్స్ అయితే పెట్టను, క్లియర్గా చూసుకోండి. ఓకేనా? అలానే నెక్స్ట్ వచ్చేసి కాటన్ మిక్స్ లెనిన్ కాటన్ ఉంది కదండి, అవి 3 మీటర్స్ వచ్చేసి ఒక 7 పీసెస్ ఉన్నాయండి. అవి కూడా కావాలి అనుకునే వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. లాస్ట్ 7 పీసెస్ కాబట్టి రీజనబుల్ ప్రైస్లో ఇస్తా. పిక్స్ అయితే ఏది పెట్టనండి, కానీ కలర్కి ఒకటి చొప్పునే ఉంది. ఓకేనా? అలానే బాందినీ శారీస్ కూడా 15 are 16 saris ఉన్నాయండి. అవి కూడా కలర్కి ఒకటే ఉంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి, అది బల్క్ ఆర్డర్ కింద ఇచ్చేస్తా. ఇప్పుడు ఇవి ఎలా ఇచ్చానో అలానే రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తానండి. అవి లాస్ట్ శారీస్ కాబట్టి, లాస్ట్ అంటే ఫ్రెష్ శారీసే, బట్ ఈరోజు మార్నింగ్ పెట్టిన వీడియోలు అవి నిన్న మార్నింగ్ పెట్టిన వీడియోలు అవి కొన్ని లాస్ట్ పీసెస్ మళ్ళీ పక్కన పడేయటం ఎందుకనేసి ఒక 100 150 తగ్గించేసి పెట్టేస్తున్నాను. ఓకేనా? కాటన్ మిక్స్ 7 పీసెస్, అలానే బాందినీ శారీస్ ఒక 16 శారీస్ ఉన్నాయండి. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మనకి డోలా అండి. డోలా 3 కట్ శారీస్ 4.25 to 5 metres వరకు వస్తుంది. అంటే 4 to 5 metres మధ్యలో వస్తుంది. 2 పళ్ళులైనా రావచ్చు, అసలు పళ్ళులు రాకుండా అయినా ఉండొచ్చండి. ఓకేనా? కస్టమైజేషన్కి ఉపయోగపడే వాళ్ళు ఎవరైనా తీసుకోండి. ఏదైనా మిస్ప్రింట్ లైన్ ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓకేనా? అది ఎక్స్చేంజ్ లేని ఐటమ్ అండి. ఓపెనింగ్ వీడియో తీసుకోండి, డ్యామేజ్ ఉంటే మాత్రం ఎక్స్చేంజ్ అయితే చేస్తాను. ఓకేనా? ఇలా అయితే వస్తుందండి. మ్యాష్ మెలో కూడా కొన్ని ఉన్నాయి. ఓకేనా? ఎక్కువ శాతం అయితే డోలానే ఉన్నాయండి. 4 to 5 metres వరకు వస్తుంది. ఈసారి ఇవి మనకి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాను. కలెక్షన్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఓకేనా? ఓన్లీ 120 రూపీస్లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మినిమం 2 తీసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓకేనా?
ఈ ఐటమ్స్ ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓన్లీ 120 రూపీస్ అండి. 3 కట్ శారీస్ 4 to 5 metres మధ్యలో వస్తుంది. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ కూడా. ఓకేనా? మన దగ్గర సీక్వెన్స్ వర్క్ కానీ జార్జెట్ ఫ్లోరల్ టైప్ కానీ 2 మీటర్స్ బండిల్స్ అయితే 4 అవైలబుల్ ఉన్నాయండి. అలానే క్రేప్ ఉంది, 3 కట్ శారీస్ ఉన్నాయి. చాలా స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉందండి. అలానే మనకి మంచి బ్రాసో టైపు అవన్నీ ఉన్నాయి. ఎవరికైనా ఇలా బల్క్ ఆర్డరు చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైజ్లు అయితే ఇస్తానండి. ఓకేనా? బండిల్స్ తీసుకోవాలండి, బండిల్ పిక్ కూడా పెట్టేస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఏదైనా 120 రూపీసేనండి. ఇలా బోర్డర్లో ఏదైనా ఇదిగోండి థ్రెడ్ చూపిస్తాను ఉండండి. మళ్ళీ ఇవి కూడా డ్యామేజెస్ అలా అనుకోద్దు. ఇది పింక్ అండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఓకేనా? ఓన్లీ 120 రూపీస్ అండి. ఫినిషింగ్ మాత్రం ఈసారి చాలా బాగా వచ్చింది చూడండి. ఇదిగోండి, కస్టమైజేషన్ ఏదైనా మిస్ప్రింట్ లేని ఇదిగోండి ఇలా అలా వచ్చినా రీప్లేస్మెంట్ లేదు. ఇదిగోండి, ఇది కూడా చివర్లో ఇలా అయితే వచ్చింది. ఓకేనా? కస్టమైజేషన్కి ఉపయోగపడే వాళ్ళే తీసుకోండి. 2 పళ్ళులైనా రావచ్చండి, పళ్ళులు రాకుండా అయినా ఉండొచ్చు. ఓకేనా? చాలా బాగుందండి ఈసారి కలెక్షన్ మాత్రం. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 120 రూపీస్ ఓన్లీ అండి. ఇదిగోండి, ఈ 2 శారీస్కి ఇలా వచ్చినాయి చివర్లో. సో దీన్ని నేను 20 తగ్గిస్తున్నాను. ఇందాక ఒక శారీ చూపించాను కదా, ఇదిగోండి గ్రీను, ఇది ఒకటి 100కి పెట్టేస్తున్నానండి. ఈ రెండు కట్స్లో పోయిద్ది, బట్ కానీ అలా వచ్చింది కాబట్టి 100లో పెట్టేస్తున్నా. ఇదిగోండి బాందిని టైపు చాలా బాగుంది. ఇది మనకు ఓన్లీ సింగిల్ బండిలే వచ్చిందండి. ఓకేనా? చాలా బాగుంది క్లాత్ మాత్రం. ఇదిగోండి క్లాత్ చూడండి ఎంత బాగుందో. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 120 రూపీస్ అండి. పింక్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. ఓకేనా? అలానే చెప్పాను కదా, కాటన్వి బాందినివి ఆఫర్లు అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి అందరికీ.